నమస్తే టీవీ స్వాగతం సదాశివపేట పట్టణంలో మీడియా సమావేశంలో ఏర్పాటు చేసి మాట్లాడారు పట్టణ కాంగ్రెస్ నాయకులు మునిపల్లి సత్యనారాయణ తనపై చేసిన తప్పుడు ఆరోపణలను తిప్పికొట్టారు సత్యనారాయణ చేసిన ఆరోపణలో ఎలాంటి నిజాలు లేవని అన్నారు లిఫ్ట్ రోడ్డులో లో ఉందని అధికారులను ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు తనకు ఆరోగ్య పరిస్థితులు దృష్టి ఒక టెంపరరీ లిఫ్ట్ నిర్మాణం చేపట్టి మూడు నెలల లోపు తొలగిస్తానని అధికారులకు లెటర్ కూడా రాసి ఇవ్వడం జరిగిందని స్పష్టం చేశారు కాంగ్రెస్ నాయకులు అధికార మదంతో ఎమ్మెల్యేపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు మాజీ మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ సర్వే నెంబర్ ఐదు వందల తొంభై ఆబ్లిక్ ఒకటి ఆబ్లిక్ రెండు ఈదుల వద్ద షెడ్యూల్ నిర్మాణం చేసి ఏర్పాటు చేసే ఇవ్వడం నిజం కాదని ప్రశ్నించారు తనపై చేసిన ఆరోపణలను ఆధారాలతో చూపిస్తానని దమ్ముంటే చర్చకు సిద్ధమాంటూ సవాలు చేస్తారు ఏమైనా అక్రమాలు చేసి ఉంటే అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సూచించారు కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పటేల్ మాజీ కౌన్సిలర్ సథనే శ్రీశైలం ఇంద్రమోహన్ గౌడ్ విద్యాసాగర్ రెడ్డి చౌదరి ప్రకాష్ ఆకుల శివ శ్రీనివాస్ టీఆర్ఎస్ నాయకులు నాగుల విజయకుమార్ బరాడి శివ తదితరులు పాల్గొన్నారు ಪಾರ್ಟಿಕ್ಕೂ ಮಭ್ಯು ಎಲೆಕ್ಟ್ರಾನಿಕ್ ಮೀಡಿಯ ಮಿಂಟ್ ಮೀಡಿಯಾ ಸೋದರಂದಿ ನಮಸ್ಕಾರ ಶುಕ್ರವಾರ ರೋಜು ಮುಂಪಲ್ಲಿ ಸತ್ಯನಾರಾಯಣಗಾರು ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಅಧ್ಯಕ್ಷರು ಮನ್ಸಲ್ ಚೈರ್ಮನ್ ಆರೋಪ కన్స్ట్రక్షన్ చేస్తున్నా ట్రాట్ లో చాలా ఇబ్బంది అవుతున్నది ఎక్కడానికి ముఖాలు తప్పుతూ వస్తున్నాయి మా ఇంట్లో కూడా ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు అది దృష్టిలో పెట్టుకొని నేను అధికారులకు లెటర్ ఇవ్వడం జరిగింది నేను కన్స్ట్రక్షన్ చేసిన వెంటనే నేను లిఫ్ట్ వేసుకుంటున్నాను తీసేస్తా వాళ్ళు రోడ్ చెప్పి సత్యనారాయణ గారు చెప్పారు అది అవాస్తవం అది సెట్ బ్యాంక్లో నేను త్రీ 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 ఫిట్టు అది చేసుకుంటున్నా అది ఎవరికి అభ్యంతరం లేదు నేను కమిషనర్ గారికి నేను మూడు నాలుగు నెలల తర్వాత నేను తీసేసుకుంటాను లెటర్ కూడా ఇచ్చిన అధికారులకు కూడా చెప్పడం జరిగింది అయితే అది రోడ్లో ఉన్నదైతే అవాస్తం కాబట్టి సత్యనారాయణ మున్సిపల్ చైర్మన్గా ఉన్న ముంపల్లి సత్యనారాయణ గారు మన ప్రజెంట్ ఎమ్మెల్యే మరి చింత ప్రభాకర్ అన్న ఏదైతే సదాశివ ఎంక్ల్యూ చేసిందో అది భూమి అని చెప్పి మరి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది మరి అది సదాశివ ఇన్క్లేవ్ నైన్టీన్ నైంటీ సిక్స్లో మరి లేఅవుట్ చేయడం జరిగింది మరి ఆ పీరియడ్లో మరి నేను కూడా కౌన్సిలర్ ఉన్నా మరి ప్రభాకరణ ఎక్స్ఎమ్మెల్యే గారు మరి చైర్మన్గా ఉండే మరి సత్యనారాయణ కూడా కౌన్సిలర్ ఉండే మరి దాని తర్వాత టూ థౌజండ్లో సత్యనారాయణ గారు చైర్మన్ ఉండే టూ థౌజండ్ మరి పది సంవత్సరాలు మరి కాంగ్రెస్ అధికారంలో ఉండే మరి అప్పుడు ఈ లేఅవుట్ మరి అది తప్పుడు లేఅవుట్ లేదా ఇనాం భూమి అని చెప్పి మరి అప్పుడు ఎందుకు మరి ఆయన అడగలేకపోయాడు మరి అప్పుడు గుర్తు లేదా ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది ఆయన నేను ఆయన ఎమ్మెల్యే గారు బ్రదర్ కాబట్టి నాపైన ఏదో దృష్టిలో పెట్టుకుని ఆయన ఆరోపణలు చేసిండు అది అవాస్తవం మరి నైన్టీన్ ఫైవ్ నైన్టీ సర్వే నెంబర్లో బై వన్ సర్వే నెంబర్ అది అసైన్ మరి అది గతంలో సత్యనారాయణ గారు అది అమ్ముకున్నారు ప్రియదర్శిని వాళ్ళకి అమ్ముకున్నారు ఆ ఫైవ్ నైంటీ బై వన్ సర్వే నెంబరు అది బఫర్ జోన్లో ఉన్నది అది పూర్తి ఇప్పుడు ఏదైతే నేషనల్ హైవే కూడా అది హండ్రెడ్ ఫీట్స్ ఉంటుంది నువ్వు రోడ్ దగ్గరకు వచ్చి సెట్ చేసిన షెడ్స్ షెడ్స్ నిర్మాణం చేసినావు మరి గిరాయి లెక్కించినావు అది ప్రభుత్వం ఇమ్మడే అది రిటర్న్ తీసుకోవాలి వాపస్ తీసుకోవాలని చెప్పి మరి ప్రభుత్వానికి మరి కలెక్టర్ గారికి మరి అధ అధికారులందరికీ నేను వినియోగించుకుంటున్నా